మా మిత్రులు కల్లూరు నాగేందర్ రెడ్డి ఇంకొక అతను శేఖర్ యాదవ్ అనే ఇద్దరు కలిసి నా మీద ప్రెస్ మీట్ పెట్టారు అది ఏంది నేను రెండు కోట్ల యాభై లక్షల రూపాయలకు అమ్ముడు పోయానని సరే నేను రెండు కోట్ల యాభై లక్షలకు అమ్ముడుపోయినానని మీరు గనుక అంటున్నారు కదా నాగేంద్ర మీ ఊర్లో నువ్వు చౌడేశ్వరి అమ్మవారిని కొలుస్తావు అక్కడ కర్లూరులో కల్లూరుకొస్తా ఆ అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేసి అక్కడ చల్లనీళ్ళతో నువ్వు ప్రమాణం చేస్తావా అలాగే శేఖర్ యాదవ్ నీ గుడిగా చెప్తున్నా కాలిపాటున నందవరం వెళ్ళావు అమ్మవారు అని నీకు అమ్మవారి నమ్మకం ఉంటుంది నమ్మకం లేదు నువ్వు వెళ్ళావు ఆ అమ్మవారి మీద ప్రమాణం చేస్తా ఇద్దరం కలిసి నేను డబ్బులు తీసుకున్నాను రెండు కోట్ల యాభై లక్షలకు అమ్మడిపోయాను మీది సిగ్గు లేక చెప్తున్నారు మీరు నేను డబ్బులు అమ్మడిపోయాననే తెలిస్తే డబ్బులు సంపాదించుకోవాలనే ఇంకా నాకే ఇంకా ఆశ ఉంటే ఎంతైనా సంపాదించుకోదు నేను నీతి మాలిన పనులు మీ అడ్డల్ని చెయ్యను నేనేందో నా వ్యక్తిత్వం ఏందో నా వంశం ఏందో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందరికీ తెలుసు పొద్దు నియోజక ప్రజలకు అందరికీ తెలుసు నువ్వు అంటావు వైఎస్ఆర్ కుటుంబానికి నీకేముంది అభిమానం ఉందని వైఎస్ఆర్ కుటుంబం మీద ఎవరికి ఎంత అభిమానం ఉండేది వైఎస్ఆర్ కుటుంబం వాళ్ళకే తెలుసు ఈ రోజు కూడా వైఎస్ఆర్ కుటుంబం వాళ్ళు వాళ్ళు ఏదైనా చేసినారో లేదా కానీ నేనైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కోసం నిత్యం పది రూపాయల పది రూపాయలు భోజనం ఆయన ఆశీసులు ఆయన జ్ఞాపకార్థం నేను మొదలు పెట్టాను ప్రొద్దుల్లో ఎప్పుడు ఏది చూసినా ఎండాకాలంలో చల్లిందర్లు పెట్టాలంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జ్ఞాపకార్థం మా అన్న కోనెడ్డి రామచంద్రారెడ్డి గారి జ్ఞాపకార్థం పెడతా వస్తాను ఎవరైనా కానీ జిల్లాలో కాదు స్టేట్లో ఎవరైనా కానీ వాళ్ళ కుటుంబం కోసం ఇంత కష్టపడి పనిచేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారో మో చూపించమను నువ్వు చెప్తావు నీతి మాలిన పనులు చెప్తావు ఇంకా ఇంకొకటి అంటావు పెద్ద అయాంలో ఈవీ సుధాకర్ రెడ్డి గారికి జరిగిన అవమానము ముక్తార్ గారికి జరిగిన అవమానం వాళ్ళకు లేని బాధ నీకెందుకు నాయన వాళ్ళు ఏదో కలిసి గట్టుగా పోయి ఎప్పుడు కలిసారులే మీ నమ్మకం ఉండేది మీకు వాళ్ళు కలిసే వాళ్ళకు మీకు వెంకలో ఉనుకు పుడుతుంది మీకు వాళ్ళు సరే వాళ్ళు అన్నారు వాళ్ళకేదో అవమానం జరిగింది అంటున్నారు మీ కల్లారా చూస్తున్నారే పంచాయతీ సర్పంచ్గా మూడు సంవత్సరాల రెండు నెలలైంది నేను వెయ్యి ఆరు నెలల నుండి నన్ను ఇబ్బంది పెట్టేది తెలియదా నీకు నీ ఏమైనా పొరలు కెక్కినాయా నాయంద్ర ఆరు నెలల ముట్టి నన్ను ఇబ్బంది పెట్టేది నన్ను అవమానపరిచేది ఎమ్మెల్యే గారు అవమానపరిచేది నీకు తెలియదా ఎన్నిసూళ్ళు నీ ద్వారా పంచాయతీ చేసినావు నువ్వు మళ్ళా మాట్లాడతావు నన్ను వాళ్ళ నీళ్ళు అవమానపరిచాడంట నీకు అవమానం జరుగుతా అంట నాకు అవమానం ప్రతిరోజు అవమానం జరుగుతూనే ఉన్నాయి చేస్తానే ఉన్నావు నేను సొంతంగా గెలుచుకున్నా పంచాయతీ ఎలక్షన్లలో ఎవరో వాళ్ళు రాజమల్లి ప్రసాద్ రెడ్డి బొమ్ బొమ్మ వేసుకున్నానంట మీ భాష చెప్పినారా నాయన నా ప్రమేయం లేదు అక్కడ కష్టపడి తెచ్చుకున్నాడు గెలుచుకున్నాడు అని చెప్పి మీ భాషే రాజమల్ల ప్రసాద్ రెడ్డి చెప్పాడు అది ఒకరో చూడండి నీ దగ్గర ఏం లేదో ఇప్పుడు వీడియోలో వైరల్ వెళ్తాను చూడి తెలివిని మాట్లాడాలా ఏది మీ బుద్ధి పుట్టినట్టు ప్రజల్లో పోతే నన్ను అన్పాపులర్ చేయాలనుకుంటున్నారు నన్ను అన్పాపులర్ కాదు రెండున్నర కోటి తీసుకున్నానని అమ్ముడు చెప్తారా సిగ్గు లేదా ఎవరు అమ్ముడు చుట్టుపక్కల మీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి తోడుతుండే చుట్టుపక్కల అందరు అమ్ముడుపోతున్నారు ఆయన చేసే పనులకు ఆయన నా మీద నాకు కొత్తపల్లె పంచాయతీలో పది నుండి పదహైదు కోట్ల నుంచి ఇరవై కోట్లు ఖర్చు పెడతారంట పెట్టు సిగ్గు లేకోకుండా నాకు రెండున్నర కోటి ఇచ్చానని మీరు ఇద్దరికి మీ ఇద్దరికి సవాలు ఇస్తున్నా పెద్దలు ఆయన అన్నాడు ఒరికి ఓటు అన్న గుడిగా అన్నాడు అన్న నీకు గుడికరా సవాళ్ళు చూస్తా ఏ నమ్ముకునే నమ్ముకున్న దేవత మీద చెప్పు దేవ అంటే ప్రొద్దుడులో దేవుళ్ళు లేరు నీకు ఎవడన్నా ఉంటే కనుక చెప్పు ఆడికి వస్తా నేను ప్రమాణం చేస్తా నువ్వు ఊరికే నా ప్రజలు కొత్తపల్లె పంచాయతీలో ప్రజలు నా దగ్గర ఉండేవాళ్ళు నన్ను ఏదో అనుకోవాలా అనే నెపంతోనని మీరు చెప్తున్నారు కానీ నేను డబ్బులు తీసుకున్నానంటే పోయింది వాస్తవమే రవి రవి గారికి పోయింది వాస్తవమే మేమిద్దరం చాలా ఏళ్ళ ముంటి కూడా తెలుసు హైదరాబాద్కి పోయాను హైదరాబాద్కి పోయి వచ్చేటప్పుడు నువ్వు రా వచ్చి ఇప్పుడు ప్రచారంలో పాల్గొని బాగా చెయ్యి అని చెప్పి రవితో మాట్లాడించాను డబ్బులకు అమ్మడబోయావు అనేది నీ అధికారులు నేను చేయను మా వంశం ఏందో మా కథ ఏందో మీకు అందరికీ తెలుసు అలాగే ఈ మధ్యకాలంలో మా పంచాయతీలో చేస్తున్నటువంటి అరాచకాలు మీకు తెలుసు తెలుసు కూడా మీరు ఇట్లా చేస్తానారు అనేది ఒక్కరోజన్నా మీరు ఎమ్మెల్యేని అడగచ్చు కదా అధికార పార్టీలో ఉండి ఆరు నెలల నుండి సర్పంచ్ అయినప్పటి నుంచి ఎంబుకులు ఇంట్లో పెట్టుకుంటావు ఏదన్నా ఆఫీసర్లకు హుకూమ్ జారీ చేస్తావు బిల్లులు చేయకని గౌరవనీయులు ముఖ్యమంత్రి ఆ ఐదు కోట్ల డిఎంఏ పన్నెండు నిధులకు నాతో పర్సెంటేజ్ తీసుకొని కుడక నాకు బిల్లులు రాకుండా ఒకటిన్నర సంవత్సరం ఆపించావు ఎంత ఘోరంగా చెప్తే నా దగ్గర చాలా ఉన్నాయి దాంట్లో జోలికి నేను పోదలుచుకోలే మీరు చేసినటువంటి అరాచకాలు దండిగా ఉన్నాయి నేను చేసిన అరాచకాలు నా ఏం ఉన్నాయంటే చూపించామనండి నీతి మాలిన పనులు మానుకొని మానంగా మర్యాదగా మీ ఎమ్మెల్యే గారు గెలిచాలని ఏదో చేసుకోండి ఇలాంటి ఉత్సాహ పనులు చేయకండి నేను డబ్బు తీసుకున్నాను మళ్ళీ మరో మరో సవాల్ ఇస్తున్నా ఖచ్చితంగా మీరు అమ్మవారు కాడ కానీ ఎవరు కాడలే మీరు కొలిచే దేవతల మీద ప్రమాణం చేసి చెప్పమనండి నేను వస్తా చాలా బాధతోనే నేను రాజీనామా చేశాను ఎందుకంటే పొద్దుటూరు నియోజకవర్గంలో ఈ నాగేంద్ర ఎమ్మెల్యే వీళ్ళంతా నిన్న మొన్న వచ్చినటువంటి వాళ్ళే వైఎస్ఆర్సీపీలోకి మేము వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కోసం నుంచి పని చేసినాం కాదని లేదు ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకాలు సృష్టి సాగించలేకనే మేము ఈరోజు పార్టీ మారాల్సింది వచ్చింది అంతేగాని వైఎస్ఆర్ కుటుంబం మీద ఎవరికి ఎంత ఏమంటే అభిమానం ఉందో అందరికీ తెలుసు మీరు చెప్పాల్సిన అవసరం లేదు ఏ రోజైనా కానీ వైఎస్ఆర్ కుటుంబం కోసం ఏమైనా చేసినారా మీరు ఏదైనా పొద్దుటూరు ప్రజల్లో ఏదన్నా పలాని పనులు ఏమైనా మంచి పనులు చేసినారా మీరు ఇద్దరు సరే ఇలాంటి నీతిమైన పనులు మానుకొని ఏదన్నా ఉంటే మీ ఎమ్మెల్యే గెలుపు కదా మీరు శ్రమించండి బాధలే ఖచ్చితంగా రేపటి దినం చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు వారు కూడా మాట్లాడారు ఖచ్చితంగా వారి సమక్షంలోనే నేను మాకు తెలిసినటువంటి వారు మేము అందరం కూడా జాయిన్ అవుతాం మేమెందో త్వరలోనే మా ఓటు బలగము మా అంటాడు ఒకతను కానపల్లెలోనే ఓటు ఒక్క ఓటు మెజార్టీ తెచ్చుకొని నిన్న కాక మొన్న చూశారు అయ్యా రమే శేఖర్ యాదవ్ నువ్వు అన్నావు మా ఎమ్మెల్యే ఫోటో పెట్టుకున్నావు రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టుకున్నావు రాజశేఖర రెడ్డి గారి జగన్ ఫోటోలు పెట్టుకున్నా పెట్టుకున్నావు మా ఎమ్మెల్యే నువ్వు మీ ఎమ్మెల్యే నీ సరంగం అంతా వచ్చినారు మట్కా గుట్కా మొత్తం పొద్దుటూలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబం సంబంధించినటువంటి మీకు అనుకూలమైనటువంటి వారు అందరూ వచ్చినారు పద్మూల వార్డులో ఏం పెరుగున్నారా మీరు ఏం చేసినారు గెలిచినారా ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినారు నాలుగున్నర కోటి ఒక వార్డు నెంబర్ ఖర్చు పెట్టినారు గెలుచుకున్నారా నేను నా కుటుంబమే ప్రచారం చేసి చేస్తున్నాం ఏదో మా ఎమ్మెల్యేని మా ఎమ్మెల్యే చలువతో గెలిచినావు మీ ఎమ్మెల్యే అంటే నా ప్రమేయమే లేదు అని అంటాడు మరి ఇంకా అవన్నీ చూసుకోండి